ఓం అస్మద్గురుభ్యో నమః. ఉల్లాస పల్లవిత పాలిత సప్తలోకీ నిర్వాహ కోరకిత నేమ కటాక్షలీలా శ్రీరంగహర్మ్యతల మంగళదీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః. ప్రియ భగవద్బంధువులారా, శ్రీగుణరత్న కోసం మన భాగ్య విశేషం చేత భట్టర్ వారు మనకు అనుగ్రహించినటువంటి స్తోత్రం కొంచెం జటిలంగా ఉంటుంది. ఏ ముకుందమాల పదాలవి వినగానే ఆ సంబోధనలు, అందులో కూడా కొన్ని సమాసభరితమైన శ్లోకాలు ఉన్నాయనుకోండి, అయినా అంతకంటే కూడా ఇంకా కొంచెం నిబిడంగా పదబంధంతో వ్యాపించి ఉంటుంది. కానీ అందులో ఉండేటువంటి అర్థం మాత్రం అమ్మ దయా ప్రవాహంలాగే చక్కగా మధురంగా అలాగా మాధుర్యాన్ని సంతరించుకుని ఉంటుంది. ఇందులో మనకి గత 3 రోజులుగా స్వామి ఏమన్నారు అని అంటే, అమ్మ యొక్క వైభవమే ఈ లోకంలో ఉండే అన్ని శక్తులకి కూడా మూల కారణము అని చెప్పబోతున్నారు అని ఒక 3 రోజుల క్రితం శ్లోకం నుంచి చెప్పడం మొదలుపెట్టారు. అందులో ఈనాటి ఈ శ్లోకంలో కూడా మనం ఈ ప్రపంచం అంతా ఇలా ఇలా ఉండడానికి అమ్మ యొక్క కరుణా కటాక్షాలే కారణము అని చెప్తున్నారు. ఆ శ్లోకం ఇవాళ 18వ శ్లోకంలోకి మనం ప్రవేశిస్తున్నాం. సహస్తిర పరిత్రస వ్రజ విరించన అకించనైః అనోకః బృహస్పతి ప్రబల విక్లబ ప్రక్రియం ఇదం సదసదాత్మనా నిఖిలమేవ నిమ్నోన్నతం కటాక్ష తదుపేక్షయోః తవ హి లక్ష్మీ తత్తాండవం తవ హి లక్ష్మీ తత్తాండవం సహస్తిర పరిత్రసవ్రజ. ఈ శ్లోకంలో ఏమంటారు అంటే, ప్రపంచంలో మనకి స్థావరాలున్నాయి, జంగమాలున్నాయి.
వీటితో పాటు చెట్లు లాగా మొద్దుల్లా ఉండేవాళ్ళు ఉన్నారు, మహాపండితులైన వాళ్ళు ఉన్నారు, ఎంతో బలవంతులున్నారు, దుర్బలులై ఉన్న వాళ్ళు ఉన్నారు. అధిక సంపదలకి ఆలవాలమైనటువంటి ఒక గొప్ప స్థానంలో ఉన్నవాళ్ళు ఉన్నారు, దరిద్ర స్థితిలో ఉన్నవాళ్ళు ఉన్నారు. ఎందుకు వచ్చింది తరతమ భేదం? ఈ అధమంగా ఉత్తమంగా ఉండడానికి కారణాలు ఏవై ఉంటాయి అని అంటే, అమ్మ యొక్క ఆ కడగంటి చూపులు మన మీద పడడం పడకపోవడం, అది తాండవించడం అన్నారు. ఇందులో కిందకి పైకి కిందకి పైకి ఆ కనుబొమలని కదపడం ఉందే, అది పైకి కదిపినప్పుడు మనమే పడితే అదృష్టవంతులం అవుతాం. అది పడక క్రిందకి పోతే మనం ఈ రెండవ స్థానంలో ఉంటాం. అంతకంటే ఏం లేదు తల్లి. మొత్తం లక్ష్మీ కటాక్షం లేకపోతే శ్రేయస్సే లేదు అనేటువంటి అర్థాన్ని ఈ శ్లోకంలో చాలా చక్కగా చెప్తున్నారు. సహ స్థిర పరిత్ర సౌవ్రజ అంతవరకు తీసుకోవాలి. ఇందులో అమ్మని లక్ష్మి అని పిలుస్తారు. లక్ష్మి అంటే ఓ లక్ష్మీ స్వరూపిణి అని. ఇవి హ్రస్వ దీర్ఘాలు పలికితే కూడా అర్థాలు తేడా ఉంటాయండి. మనం లక్ష్మీ ప్రసీద సతతన్నమతాం శరణ్యే అని లక్ష్మీ ప్రసీద అని చదువుతాం. అక్కడ కూడా జాగ్రత్తగా లక్ష్మి ప్రసీద సతతం, లక్ష్మి అని అంటే ఓ తల్లి అని పిలిచినట్టు ఆవిడ మన ముందు నిలబడ్డట్టు అర్థమవుతుంది. లక్ష్మీ ప్రసీద అంటే ఆవిడ అలాంటి ఆవిడ రక్షించుగాక అని సామాన్య అర్థం వస్తుంది. అలాగే ఇక్కడ తవహి లక్ష్మి, అమ్మ తల్లి అంటే ఆవిడ ఎదురుకుండా వచ్చి నిలబడితే ఆవిడతో మాట్లాడినట్టుగా చెప్తున్నారు. సహ అనేది అలా పెట్టండి. స్థిర పరిత్రస, స్థిరాలు అంటే స్థావరాలు, పరిత్రసాలు అంటే జంగమాలు, వీటి యొక్క వ్రజం అంటే సముదాయం. స్థావర జంగమ సముదాయం ఒకటి లోకంలో. రెండవది విరించన బ్రహ్మదేవుడు, అకించనైహి ఏమీ లేని వాడైన దరిద్రుడు. వీళ్ళది ఒక సెట్, ఒక్కొక్క సెట్ చెప్పుకుంటూ వెళుతున్నారనమాట. ద్వంద్వాలుగా ఇద్దరిద్దరిద్దరిని చెప్పుకుంటూ వెళుతున్నారు. అది స్థావరమైన జంగమమైన అనేది ఒకటి, వాడు ధనవంతుడైనా ధనహీనుడైనా అనేది రెండు. మూడోది అనోకహ బృహస్పతి. అనోకహం అంటే అండి ఏ జ్ఞానం లేని వృక్షము అంటారు.
ఇప్పుడు మొద్దు అనే ఒక మాట ఉంది చూడండి. ఏమిట్రా అలా మొద్దులా ఉన్నావు అని అంటారు. మొద్దులా అంటేట ఒక సభ మధ్యలో తనని అడిగిన దానికి కాస్తైనా స్పందించని వ్యక్తికి అనోకహం అని పేరుట. చెట్టు అంటే ఇక్కడ చెట్టు కాదు, మొద్దు లాంటి వాడు, అజ్ఞాని అని అర్థం అన్నమాట. రెండో ఆయన బృహస్పతి అంటే జ్ఞానుల్లో చాలా గొప్పవాడైనటువంటి బుద్ధికి బృహస్పతి అంటాం కదా, అది మూడో సెట్టు. ప్రబల విక్లభ, ప్రబలం అంటే చాలా బలవంతుడు, విక్లభ అంటే బాగా బలహీనుడు. వీరి యొక్క ప్రక్రియ ప్రచారం అంటే వీళ్ళిలా ఉండడము. ఇదం ఈ జగత్తు నిఖిలం సత్ అసత్ ఆత్మన, మంచి చెడు అనే రూపంతో ఎలా ఉందండి? నిమ్న ఉన్నతం, కొంత పల్లంగాను కొంత ఎత్తుగాను ఉంది. అది ఏదైతే ఉందో ఎత్ తత్ ఏదైతే ఉందో హే లక్ష్మి తవ కటాక్ష ఉపేక్షయోహో తాండవం, అది నీ కటాక్షాల ప్రసరణం, ఆ కటాక్షం ప్రసరించకపోవడం అనే నాట్య భంగిమ ఫలితం కదా అంటున్నారు. అంటే ఏమీ లేదు, లోకల్లో కనిపించే సకల పదార్థాలలో ఉండే నీచభావం ఉచ్చభావం అంతా కూడా అమ్మ యొక్క కటాక్షంలో సంకోచత్వం ఉంటే నీచంగా వస్తుంది, ఆ కటాక్షం వికాసంగా ఉంటే ఉచ్చభావం కలుగుతుంది అని అర్థం. ఇందులో స్థిర పరిత్రస వ్రజ విరించినాకించనై సహా అంతవరకు చూడండి. స్థిరం అంటే స్థావరాలు, పరిత్రసాలంటే జంగమాలు. ఇది చక్కటి పదాలు, పదపరిచయం. విజ్ఞానాన్ని పెంచుకోవాలి అనుకున్న వాళ్ళకి పాండిత్యాన్ని అలా పిండీకృతం చేసి ఇచ్చినటువంటి స్తోత్రంగా ఇది కనపడుతుంది. స్థిరం అంటే స్థావరాలు, పరిత్రసాలంటే జంగమాలు, వాటి యొక్క వ్రజం అంటే సమూహం. అంటే వృక్షాలు. ఏమండి స్థావరాలంటే ఎలా ఉంటాయి? అవి చెట్లు అవ్వచ్చు, పర్వతాలు అవ్వచ్చు, మండపాలు అవ్వచ్చు, స్థిరంగా ఉండేవన్నీ స్థావరాలు అని అంటారు. అంటే కదలకుండా ఉండేవి స్థావరాలు, అలా కాకుండా కదులుతూ మెదులుతూ ఉండేవి జంగమాలు. ఈ జంగమాలని పరిత్రసములు అని అంటారు. అది ఒక నాలుగైదు విషయాల్ని మనకి చెప్తూ, మొట్టమొదటిది స్థావర జంగమాలు, అవి రెండు ఏర్పడడానికి కారణం నీదయే, మొదటిది అయిపోయింది. రెండోది విరించన అకించనైహి, అన్ని బ్రహ్మాండాలకి అధిపతి నేనే అని ఒక బ్రహ్మలాగా, చతుర్ముఖ బ్రహ్మలాగా మహాధనికుడై కొంతమంది విరాజిల్లుతూ ఉంటారు ఒక రకం.
ఒక్క కానీ లేకుండా, కించిత్ లేకుండా, అకించన అంటే కించిత్ లేకుండా ఉండడం. ఇది విరించన అకించన అనే పదాలతోటి చెప్పబడుతోందనమాట. ఇది రెండవ సెట్టు. ఇంకా అనోకహ బృహస్పతి, ఈ తారతమ్యం చూడండి. అనోకహం అంటే ఏమిటండి? చెట్టు. చెట్టు అంటే ఇక్కడ చెట్టుకు చెప్పలేదండి, చెట్టులాగా మొద్దులాగా ఉండే ఒక అజ్ఞానిని గూర్చి అనోకహం అని అన్నారు. దాన్నే అంటారు కవయ్యాగి కొంబియాగి కాట్టగత్తే నిర్కుమవై అల్ల నల్ల మరంగళ్ సెవై నడువే నీ టోలే వాసియానన్రాన్ కురి పర్యమాట్టాదవనే మరం. అరణ్యంలో ఓహో కొమ్మలు వేసేసి అలా పెరిగే చెట్లు అని కాదండి మా ఉద్దేశం. సభలో ఒక పత్రాన్ని చెప్పడం, ఒక భావాన్ని చదవడం, ఒక విశేషాన్ని విశ్లేషించడం, విశ్లేషించిన దాన్ని గ్రహించడం, ఇది చేయలేని వాడే నిజమైన వృక్షము అన్నట్లుగా దానికే అనోకహము అని పేరు పెట్టి చెట్టు అనే పేరుతో పిలిచేలాంటి ఒక మూఢుడైన భూలోక బృహస్పతి అండి, అబ్బో ఎంత పండితుడోనండి అని చెప్పేటువంటి విద్వన్ మణి అయినా వాళ్ళిద్దరి మధ్య భేదం ఉండడానికి కూడా నీ కటాక్షమే కారణం. ఇవాళ మనం లోకంలో చూస్తున్నాం మహాపండితులు తమ వాగ్ధాటితోటి ప్రపంచాన్ని అంతటినీ కూడా ఎలాగ అనుగ్రహిస్తున్నారో. మరి కొందరికి ఆ కటాక్షం అలా ఉంటుంది, కొందరికి కుయ్యి కుయ్యమని చెప్పుకునేలా ఉంటుంది, కొందరికి ఆ శబ్దం కూడా రానిదిగా అయిపోయి ఉంటుంది. ఏమిటి దీనికి కారణం అంటే అమ్మ యొక్క కరుణ కటాక్షమే. ఇంకోటి ప్రబల విక్లబ ప్రక్రియం. ప్రబలురు బలవంతులు, వాడంత బలంగా ఎందుకున్నాడండి, నేను ఎందుకు లేడండి అంటే మన వాళ్ళు అంటారు నీ కర్మ, ఎవడేం చెప్తాడు దానికి అని. నీ కర్మ అంటే ఇక్కడ అందం లక్ష్మీదేవి యొక్క కటాక్షం వాడి మీద పడకపోవడమే. అలాగే బలవంతుడై ఉండడం, బలహీనుడై ఉండడం, ఇలాంటివి కూడా అమ్మ కటాక్షం వల్లే. ఇదం నిఖిలమేవ, అమ్మ ఇన్ని రకాలుగా ఉన్న ఈ ప్రపంచమంతా ఎన్ని రకాలు చెప్పారు? స్థావర జంగమాలు అలా ఉన్నా అమ్మదయే కారణం. బ్రహ్మాండాలకు అధిపతి అయి బ్రహ్మగారిలా ఉన్నా నీచంగా అల్పంగా దరిద్రంలో ఉన్నా అమ్మదయే కారణం. ఓ చెట్టులాగా మొద్దులాగా అక్షర జ్ఞానం లేనివాడై ఉన్న ఒక పండితోత్తముడైన బృహస్పతిగా ఉన్న అమ్మదయే కారణం. మంచి బలం ఉన్నా మంచి బలహీనత ఉన్నా అమ్మదయే కారణం. 5 విషయాలను మనకి చెప్పి ఇదం ఈ ప్రపంచమంతా సదసదాత్మనా నిమ్నోన్నతం, సత్ అసత్తు ఆత్మన, మంచి చెడు అనే ఆకారంతో నిమ్న ఉన్నతం. ఇక్కడ రెండు చోట్ల రెండు విశేషణాలు ఒకేసారి చెప్పారు. అది మంచివిగా ఉండడం, చెడ్డవిగా ఉండడం. నిమ్నంగా అంటే తక్కువగా, లోతుగా, అధమంగా ఉండడం, ఉత్తమంగా ఉండడము. లక్ష్మి తవహి తత్ కటాక్ష తదుపేక్షయోహో తాండవం ఇతి. అమ్మా ఓ శ్రీరంగనాయకి, పూర్వం వివరించిన రీతిలో హెచ్చు తగ్గులన్నీ నీ కటాక్షాల వల్ల ఆ హెచ్చు వచ్చింది. నీ కటాక్షం పడకపోవడం వల్ల అందులో తగ్గుదనము అనేటువంటిది వచ్చింది. అంటే ఒక వ్యక్తి చక్కగా మాట్లాడగలుగుతున్నాడు అని అంటే అది అమ్మ దయ వల్లే వచ్చింది తప్ప అందులో మన గొప్పతనం ఏమీ లేదు అని మాట్లాడడం అనేది ఎంత కళండి. పెద్దలు ఎంత బాగా మాట్లాడుతూ ఉంటారు, అర్థవంతంగా మాట్లాడుతూ ఉంటారు, చాటువుగా మాట్లాడుతూ ఉంటారు. ఒక కవి ఒక రాజుగారి దగ్గరికి వెళ్ళట. ఏమిటండి అని అడిగట రాజు. అంటే ఆయన శ్లోకం చెప్పేటండి, చిన్న శ్లోకం. అంబా కుప్యతి నమయా నతయా సాచాపి నంబయా నమయా అహమపి నతయా నతయా వదరాజన్ కస్య దోషోయం. ఎంత బాగా రాశారో అనిపిస్తుంది ఇవి. నేను రాజా ఒక మాట చెప్తాను, నువ్వేమనుకోకు. అంబా కుప్యతి, మా అమ్మ ఎంత కోపపడుతోందో చెప్పలేని మధ్య. నా మయా నా తయ, కానీ నా మూలంగా కాదు, నా పెళ్ళాం మూలంగా కాదు. నా తయ, నేను కానీ మా ఆవిడ కానీ అమ్మని పువ్వుల్లో పెట్టి కూర్చుంటున్నాం, కానీ అమ్మకి ఈ మధ్య చాలా బాధ కలుగుతోంది. ఆహా, మరి మీ ఆవిడ? సాచాపి నంబయా నమయా, మా ఆవిడ కూడా కోపం వస్తోంది, కానీ నేనేమనడం లేదు, మా అమ్మాయి ఏమనడం లేదు. లోకంలో అత్తాకోడళ్ళు దెబ్బలాడుకుంటారు కదా, అలాగా మీ అమ్మ ఏమన్నా అందా అంటారేమో. నేను ఏమనలేదు, మా ఆవిడ ఏమనలేదు, కానీ మా అమ్మ ఏమనలేదు, కానీ మా ఆవిడకి మాత్రం చెప్పరాని బాధ వచ్చేస్తోంది అని. వాళ్ళిద్దరే కాదు రాజా, అహమపి నాకు కూడా కోపం వచ్చేస్తోంది, కానీ నతయా నతయ, మా అమ్మ అందని లేక మా ఆవిడ అందని వాళ్ళిద్దరూ ఏదో అన్నారని నా కోపం రావడం లేదు. వదరాజన్ కస్య దోషోయం, రాజన్ వద, ఓ రాజా చెప్పు, ఇది ఎవరి యొక్క దరిద్రము, ఎవరి యొక్క మహాపాపము అని అంటే దరిద్ర దేవత వల్ల వచ్చిన కష్టాలు. డబ్బు లేకపోవడం వల్లే అంత ఉత్తమోత్తమరాలు మా అమ్మకి బాధొస్తోంది, పెదవి విప్పని నా శ్రీమతికి బాధ కలుగుతోంది, అయ్యో వాళ్ళను సుఖపెట్టలేకపోతున్నాననే నాకు కూడా ఇంత బాధ కలుగుతోంది అని అంటూ నేను దరిద్రుణ్ణి అని ఒక మాట అనేస్తే సరిపోతుంది. కానీ ఎంత అందంగా చెప్పాడో ఇందులో. అంబా కుప్యతి నమయానతయా సాచాపి నంబయా నమయా అహమపి నతయా నతయా వదరాజన్ కస్య దోషోయం. అప్పుడు మహారాజు ఎంతో ఆనందించి, ఆ రాజు కూడా రసికుడు, వీడు చెప్పినా అర్థం చేసుకునే హృదయం ఆతలు లేదనుకోండి ఏమీ లాభం ఉండదు. రాజు అంతకంటే భోజ మహారాజు వంటి వాడు కాబట్టి అందులో ఉన్న సారాన్ని అర్థం చేసుకుని డబ్బు ఇచ్చాడు అంటారు. ఈ మాట్లాడేటువంటి శక్తి అది కూడా తల్లి నీ యొక్క సహస్థిర పరిత్ర సవ్రజ విరించిన కించే నైహి సహా, ఈ సహా ఇక్కడ వాటితో సహా అని. కాబట్టి స్థావర జంగమాలైన బ్రహ్మాది అధిపతులైన లేక నయా పైస లేనివాడైనా ఒక మొద్దు లాంటి వ్యక్తి చెట్టులాగా అనోకహం చెట్టులా పడుండేవాడైనా బుద్ధికి బృహస్పతి అయి విద్వన్మణి అయినా లేదు ప్రబల విక్లభ వీరుడై సూర్యుడైనా ఈ ప్రపంచం అంతా సత్తు అసత్తుగా నిమ్న ఉన్నతాలుగా అది మంచివి చెడ్డవిగా అధమంగా ఉత్తమంగా ఉన్నాయి అంటే హే లక్ష్మి తవ కటాక్ష తదుపేక్షయోహో తాండవం ఇతి, అది నీ కంటి చూపుల యొక్క తాండవము మాత్రమే. కాబట్టి తల్లి నన్ను ఎప్పుడూ కూడా ఉన్నత స్థానంలో ఉంచవలసినది అని అమ్మని మనం ప్రార్థించాలి అని పరాశర భట్టర్ వారు అమ్మ యొక్క వైభవాన్ని మనకి 4 శ్లోకాల్లో చాలా అత్యద్భుతంగా, 61 శ్లోకము అద్భుతాలే, కానీ చాలా లోతు, చాలా లోతైనటువంటి భావాలతోటి పదబంధముతోటి అలంకారాలతోటి అత్యద్భుతంగా అందించారు. యథాశక్తి ఆ అర్థాన్ని తెలుసుకుంటూ ముందుకు సాగుదాం. జై శ్రీమన్నారాయణ.
శ్రీరంగవల్లి శ్రితకల్పవల్లి సదా నిన్ను కొలతు నన్ను కరుణింపవే. చరాచర సృష్టి ఎంత నీ కటాక్ష నిర్మితమే, నిమ్నోన్నత స్థితిగతులవి నీ అధీనమే. చరాచర సృష్టి ఎంత నీ కటాక్ష నిర్మితమే, నిమ్నోన్నత స్థితిగతులవి నీ అధీనమే. శ్రీరంగవల్లి శ్రితకల్పవల్లి.
నాలుగు వేదాల నలువ చతుర్ముఖ బ్రహ్మయైన నాలుగక్షరములెరుగని నామమాత్రుడైన నాలుగు వేదాల నలువ చతుర్ముఖ బ్రహ్మయైన నాలుగక్షరములెరుగని నామమాత్రుడైన బుద్ధిమాంద్యుడే అయినా బృహస్పతే అయినా నీ కటాక్ష శక్తిని సంచరింతురే జననీ. బుద్ధిమాంద్యుడే అయినా బృహస్పతే అయినా నీ కటాక్ష శక్తిని సంచరింతురే జననీ. శ్రీరంగవల్లి శ్రితకల్పవల్లి బలవంతుడో బలహీనుడో భాగ్యవంతుడో పేదయో అధమాధముడో పతితుడో అంతా నీ చల్లని దయ. బలవంతుడో బలహీనుడో భాగ్యవంతుడో పేదయో అధమాధముడో పతితుడో అంతా నీ చల్లని దయ. తరతమ భావాల మహిమ తల్లి నీ కటాక్షమే. ఏ తరతమ భావాల మహిమ తల్లి నీ కటాక్షమే. నీదాని గదయతో నీ ఒడిని చేర్చవే. తరతమ భావాల మహిమ తల్లి నీ కటాక్షమే. నీదాని గదయతో నీ ఒడిని చేర్పవే. శ్రీరంగవల్లి శ్రితకల్పవల్లి సదా నిన్ను కొలుతు నన్ను కరుణింపవే. చరాచర సృష్టి ఎంత నీ కటాక్ష నిర్మితమే. నిమ్నోన్నత స్థితిగతులవి నీ అధీనమే. శ్రీరంగవల్లి శ్రితకల్పవల్లి ఏ ఏ.